సింహరాశి వారికి 13, 14, 15 తేదీల్లో ఆంజనేయ స్వామి అనుగ్రహంతో డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా కొన్ని రకాల సమస్యలన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో ఏంటంటే కొన్ని మార్పులను చేర్పులను కూడా మీరు చేసుకోగలుగుతారు అని చెప్పొచ్చు. అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఏం చేయాలి పరిహారం అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే రాశి చక్రంలో ఐదవ రాశి సింహరాశికి సింహంలాగా గర్జిస్తూ ఉంటుందన్నమాట. సింహం అంటే అడవిలో సింహం ఎలాగైతే అంటే రాజులాగా జీవిస్తూ ఉంటుందో అలా సింహరాశి వారు ఉంటారు. సింహరాశి వారికి ఏంటంటే గనుక నండి మనం చెప్పాలంటే కష్టాలు అధికంగానే ఉంటాయన్నమాట. కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా అండి అధైర్యపరిపోకుండా ముందుకు వెళుతూ ఉంటారు. కష్టాలనేవి కామంగా జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మేము అంటే దాన్నే పట్టుకుని కూర్చుంటే లైఫ్లో ముందుకు ఎదగలేము అనుకుంటే ఏంటంటే గనక వీరు